అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసం హరిహరులకు ప్రీతిపాత్రమైనది. ఈ మాసంలో శివకేశవులకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ మాసం నదీ స్నానం, దీపారాధన, దీపదానాలకు ఎంతో ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, ఈ నెల మొత్తంలో ఒక్కో రోజుకు ఒక్కో విశిష్టత ఉంది. మరీ ముఖ్యంగా ఈ మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ఎంతో శక్తివంతమైనది. పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజునే ఈశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు. అందుకే దీన్ని త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. కాగా ఈ ఏడాది కార్తీక పౌర్ణమి నవంబర్ పదహైదవ తేదీ శుక్రవారం వచ్చింది. అయితే ఈ రోజున గ్రహ దోషాలు, జాతక దోషాలు పోగొట్టుకునేందుకు నక్షత్ర దీపం వెలిగించాలని చెబుతున్నారు. నక్షత్ర దీపం ఎలా వెలిగించాలి? కార్తీక పౌర్ణమి రోజున సాయంత్రం శివాలయానికి వెళ్ళాలి. ఆలయ ప్రాంగణంలో దీపం పెట్టే ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి. పసుపుతో అలికేసి అనంతరం నక్షత్ర ముగ్గు వేయాలి. నక్షత్ర ముగ్గుకు నాలుగు వైపులా రెండు గీతలు గీయాలి. ఇలా నక్షత్రం ముగ్గు వేస్తే దానికి ఇరవై ఏడు బిందువులు వస్తాయి. ఈ ఇరవై ఏడు బిందువులు కూడా ఇరవై ఏడు నక్షత్రాలను సూచిస్తాయి. ఈ నక్షత్ర ముగ్గులో ఇరవై ఏడు బిందువులు ఉన్న చోట పసుపు కుంకుమ ఉంచి ఇరవై ఏడు తమలపాకులు ఉంచి వాటి మీద ఇరవై ఏడు మట్టి ప్రమిదలు ఉంచాలి. ఆ మట్టి ప్రమిదలకు గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం నువ్వుల నూనె పోసి రెండు లేదా మూడు ఒత్తులు వేసి ఏకహారితో దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదల స్థానంలో పిండి ప్రమిదలు కూడా వెలిగించవచ్చు. అంటే బియ్యం పిండి, ఆవు పాలు, బెల్లం తురుము కలిపి తయారు చేసినవి. ఒకవేళ పిండి దీపాలు వెలిగిస్తే అందులో ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తిని వేసి వెలిగించాలి. మట్టి ప్రమిదలు, పిండి దీపాలు లేకపోతే ఇరవై ఏడు ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. అంటే ఉసిరికాయపై కొద్దిగా చెక్కు తీసి దాని మీద ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తిని వేసి దీపం వెలిగించాలి. అయితే దేవాలయాలకు వెళ్ళలేని వారు కూడా పై విధానం ప్రకారం ఇంటి వద్ద ఈ నక్షత్ర దీపాన్ని వెలిగించవచ్చు. ఇంటి వద్ద ఇరవై ఏడు ప్రమిదలు వెలిగించడం సాధ్యపడదు అనుకునేవారు మరో పద్ధతి పాటించవచ్చు. అది ఏమిటంటే, ముందుగా ఇంటి ఆవరణంలో పీట ఏర్పాటు చేసుకోవాలి. దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నక్షత్ర ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మధ్యలో నవధాన్యాలు కుప్పగా పోయాలి. ఆ నవధాన్యాల కుప్ప మీద పెట్టి మట్టి ప్రమిదను ఉంచాలి. ఆ ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె ఆముదానికి సమాన భాగాలుగా పోయాలి. ఆ తర్వాత మూడు రంగులు కలిగిన నూలు వస్త్రాన్ని తీసుకొని పేని ఒక ఒత్తిలాగా చేసుకోవాలి. ఆ ఒత్తిని ప్రమిదలో ఉంచి దీపం వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత ఇంటి పూజా మందిరంలో ఆవు నెయ్యి, విప్ప నూనె కలిపి దీపం పెట్టాలి. కార్తీక పౌర్ణమి రోజు ఈ శక్తివంతమైన నక్షత్ర దీపాన్ని దేవాలయంలో లేదా ఇంటి ప్రాంగణంలో వెలిగిస్తే సంవత్సరం మొత్తం నవగ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాల అనుగ్రహం లభించి గ్రహ నక్షత్ర దోషాలన్నీ తొలగిపోతాయి. దీపాలు కొండెక్కిన తర్వాత ఏం చేయాలి? ఇంటి వద్ద నక్షత్ర దీపాలు వెలిగించిన తర్ వారు కొండెక్కిన తరువాత ఈ పనులు చేయాలని చెబుతున్నారు. అంటే దీపాలు కొండెక్కిన తరువాత మరునాడు ఉదయం తలస్నానం చేసి ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన దీపాలను పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఓ వస్త్రంతో ముగ్గు మొత్తాన్ని దగ్గరకు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టిన ప్రమిదలు, ముగ్గు మిశ్రమాన్ని ఎవరూ తొక్కని చోట లేదా చెట్టు మొదల్లో వేయాలి. లేదంటే పారే నీటిలో వదిలిపెట్టాలని సలహా ఇస్తున్నారు. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.